హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం స్ట్రీట్ స్టైల్ మంచూరియా చేసుకుందాం. ఇది ఎంత టేస్టీగా చేసుకోవచ్చు అంటే అంత హెల్తీగా కూడా చేసుకోవచ్చు. సాయంత్రం పూట పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి మీరు ఇది చేసి పెట్టారంటే వావ్ వావ్ అనాల్సిందే. అలాంటి మంచూరియా ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా గిన్నె ఒకటి తీసుకొని నేను ఒక హాఫ్ కేజీ క్యాబేజీని వీలైనంత సన్నగా తరిగి తీసుకున్నాను. దాంట్లోకి ఒక కప్పు మైదా, అలాగే 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూను కారం, రుచికి తగ్గట్టుగా ఉప్పు, అలాగే ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చక్కగా ఇదంతా కలపండి. ఎలా అంటే చేత్తో రఫ్ చేస్తా కలపండి, అప్పుడే క్యాబేజీలో ఉన్న నీరు బయటకు వస్తూ ఉంటుంది. మరో విషయం ఏంటంటే మీరు క్యాబేజీ పిండి కలుపుకున్న తర్వాత ఎమ్మటే చేసేసుకోండి. మీరు పక్కన పెట్టి తర్వాత చేద్దాంలో ఒక 10 నిమిషాల తర్వాత అంటే దాంట్లోకి నీరు వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మొత్తం కలుపుకున్న తర్వాత అవసరం బట్టి కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటా పిండిని కలుపుకోండి. పిండిని మట్టుకు ముందుగానే జారుగా కలపొద్దు. అలా జారుగా కలిపితే ఏమవుతుందంటే మనకి నూనెలో వేసేటప్పుడు ఇబ్బందిగా అవుతుంది. ఇంకోటి, జారుగా అయింది కానీ మళ్ళీ పిండి ఎక్కిచ్చారనుకోండి, పిండి ముద్దలు తిన్నట్టే ఉంటుంది. అప్పుడు మనం బయట తెచ్చుకున్న దానికి ఇంట్లో చేసుకున్న దానికి పెద్ద తేడా ఏముంటుందండి. మనకి ఈ కూరగాయ ముక్కలు నోటికి తగులుతూ ఉంటే అది బాగుంటుంది. అలాగే పిండి తక్కువైనా కూడా ఆ కూరగాయ ముక్కలన్నీ విడపడిపోతాయి. బాండీ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 by 1 ముద్దల్లాగా చక్కగా వేసేసుకోండి. ఇవి మరీ రౌండ్ బాల్స్ లాగా ఉండాలని రూల్ ఏం లేదు, ఎందుకంటే మన హోమ్ స్టైల్లో చేసుకుంటున్నాం కాబట్టి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోండి. అవి ఒకేసారి వేసామో అతుక్కుపోతాయేమో అని కంగారు పడబాకండి. కొంచెం వేగిన తర్వాత విడబడిపోతాయి. అలాగే వేయంగానే కూడా గరిటతో కలదిప్పబాకండి, అలా చేసినా కూడా విడబడిద్ది. అలా నేను ఎటువంటి ఫుడ్ కలర్ వేయకుండా అలా గోల్డెన్ బ్రౌన్లోకి వేయించుకొని పక్కకు తీసేసుకోండి. అన్నీ వేయించుకున్న తర్వాత ఇప్పుడు మరొక బాండీ పెట్టుకొని దాంట్లో ఒక్క గరిట ఆయిల్ వేసుకోండి. గరిట అంటే ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూను అల్లం సన్నగా తరిగి వేసుకోండి. చిన్నులపాయ రెబ్బలు కూడా సన్నగా తరిగి పొట్టు తీసి సన్నగా తరిగి వేసుకోండి. ఇవి ఒక్క నిమిషం పాటు వేయించండి. ఇవి మన కడుపుకి డైజెషన్ అవ్వటానికి బాగా ఉపయోగపడతాయి. అలాగే సాసుల్లో కొంచెం వేగిన తర్వాత వాటి ఘాటు తగ్గి మనం తినేటప్పుడు కూడా రుచిగా కూడా ఉంటాయి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక పచ్చిమిర్చిని డైమండ్ షేప్లో కట్ చేసి వేయండి. తరువాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని పెద్ద పెద్దగా ముక్కలుగా తరిగి అవి కూడా వేయండి. తరువాత అవి వేసిన ఎమ్మటే క్యాప్సికమ్ను కూడా పొడవుగా కట్ చేసుకొని అవి కూడా వేయండి. వేసి ఇవన్నీ ఒక 30 సెకండ్స్ పాటు వేయించండి. కూరగాయ ముక్కలు కొంచెం షాలో ఫ్రై అయితే సరిపోతుంది, ఎందుకంటే నోటికి క్రంచీగా తగులుతుంటేనే బాగుంటుంది. తరువాత ఒక టేబుల్ స్పూను chilli sauce, 1 table spoon red chilli sauce, 1 tea spoon soya sauce, అలాగే 1 టేబుల్ స్పూను టమాటా సాసు. ఇవన్నీ వేసి మరొకసారి చక్కగా కలిసేటట్టు అన్నీ కలుపుకోండి. అలాగే ఒక పావు స్పూను కారము, రుచికి తగ్గట్టు ఉప్పు వేసి మరొకసారి చక్కగా అన్నీ కలిసేటట్టు కలపండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని 1 కప్పు వాటర్లో కలిపి దాంట్లోనే ఫుడ్ కలర్ కూడా వేసి ఆ స్లర్రీని దీంట్లో వేసేసి, వేసిన ఎమ్మటే మనం ముందుగానే తయారు చేసుకున్న బాల్స్ని కూడా వేసేయండి. లేకపోతే చిక్కబడిపోతుంది, కార్న్ఫ్లోర్ కదండి, అందువల్ల. ఇప్పుడు ఈ బాల్స్ అన్నిటికీ ఆ మిశ్రమం అంతా, కార్న్ఫ్లోర్ మిశ్రమం అంతా పట్టేటట్టు చక్కగా కలపండి. మీకు ఇంకా లిక్విడ్ ఫామ్లో కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మొత్తం కలిసిన తర్వాత ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల టమాటా సాస్ను కూడా వేసి కలిపిన తర్వాత ఇప్పుడు తెల్ల నువ్వులు కాస్త 1 టేబుల్ స్పూన్ వేసుకొని చక్కగా కలుపుకోండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్, కలర్ఫుల్గా కూడా చక్కగా కనపడుతుంది. చూసారా ఫ్రెండ్స్, మన వేడి వేడి మంచూరియా, వెజ్ మంచూరియా రెడీ అయిపోయింది. ఇది వేడివేడిగా సర్వ్ చేశారంటే పిల్లలైనా పెద్దలైనా ప్లేట్ ఖాళీ చేయాల్సిందే. నేను చెప్పిన విధంగా మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భారతీ హోమ్ చెఫ్ ఛానల్ని సపోర్ట్ చేయండి.